హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో సాధంగా పెంచంగానే రామ ఓ రామ. అయ్యో ఒక నెల పిల్లలమ్మ రామ ఓ రామ. నెల పిల్లలమ్మ రామ ఓ రామ. అయ్యో పిల్లలల్లా పెరగబట్టే రామ ఓ రామ. ఆ శశిరేఖ సాధంగా పెంచంగా 3 నెలల పిల్లలే. ఆ 3 నెలల నాడు ఏమనుకున్నది, ఓ డోలోడా నాకేమన్నా పండ తీరుతుందారా,
ఓ పని తీరుతలేదు, తిన తీరుతలేదు అవ్వా.
నాకు సుఖం అనుకున్నా, ఇంటి ఎవరో నా చేతులకు వస్తే సుఖం అనుకున్నా కానీ నాకేమన్నా పండ తీరుతుందా?
లేదు.
పొద్దుగాల లేచుడు కొద్దే ఆకిలుడుసుడు ఆకుతల్లుడే బోలు దోముడే నీళ్ళు పెట్టినాక మా ఆయన తానం చేసినాక ఆయనకు అన్నం అంటే అన్నం తిన్నాక ఆయన కచ్చిరికాడు వేయనాక ఏడేడు మేడల్లో మా మామకు నీళ్ళు కాబట్టి మా మామ తానం చేసినాక ఆయన బట్టలు పిండి ఆయనకు అన్నం పెట్టి పొరగలకు తానం పోసి వాళ్ళకు బట్టలు వేసి వాళ్ళకు ఉగ్గు తాగిచ్చి నేను అన్నం తిన్న వరకు ఇటున్న పొద్దు పోయి అట కాబట్టి నాకు తిన తీరతలేదు, పండ తీరతలేదు.
తిన తీరుతలేదు మరి. అన్ని ఒకసారి వినరా ఆయన మరి? అందరి బట్టలు ఒకసారి వినరాయా?
పిండ ఎవరై వాళ్ళకే ఉండాలి, ఎందుకంటే పసిపిల్లగాళ్ళు కాబట్టి వాళ్ళ బట్టలు వాళ్ళు వేసి పిండితే అంత వాసన వస్తాయి, సిరగొట్టుకుంటారు.
చూరగొట్టుకుంటారు.
ఎవరై వాళ్ళకే పిండాలి. ఆ ఏడేడు మేడల శశిరేఖ ఏమనుకున్నది, మరి మా అత్తకాలం చేసినాడు ఒక మాట అన్నది, కోడలా శశిరేఖ నా పానం పోతుంది, నా కొడుకును నా బిడ్డను తీసి నీ కాలం మీద వేసిన నా కొడుకును నా బిడ్డను అల్లారుగా సాది పెద్ద చేసి నా కొడుకు పెరిగి పెద్దోడైనాక పెళ్లి చేసినాక అర్ధ రాజ్యము నా చిన్న కొడుకు ఇయ్యి, అర్ధ రాజ్యము మీరు ఉంచుకోరి. నా బిడ్డ చిన్ననాడు చిన్న పెరిగి పెద్దదైనాక నా బిడ్డకు 60 లక్షలు 70 లక్షలు ఇచ్చి పెళ్లి చేయమన్నది. ఈ పాలోడు ఇప్పుడు చిన్న వాడు పెరిగి పెద్దవాడు అయినాక వాడు అర్ధరాజ్యం పంచుకున్నాడే కదా, ఆ లంజే 60 లక్షలు 70 లక్షలు ఆ లంజే పట్టుకొని పోతుంది. అంతవే అయినాక నాకేముంటదిగా?
సీతాపతి అంటే షిప్పే గతి
సీతాపతి అంటే సిప్పే గతి. ఓ సిప్పగతి అయితే ఆదిరా నాకు, ఏ అంత దూరం రాని అసలే రానియా.
అవుతుంది అవుతుంది.
ఆ ఏడేడు మేడల పొరగల పానం తీద్దామని అనుకునే పొరగల పడవడా రామ రామ, ఏ పొరగల పడవడా రామ రామ, ఆ యవని గండమో రామ రామ, యవని పిండమో రామ రామ, ఆ పొరగల బలమైన రామ రామ, ఆ ఇస్తాను రామ రామ. పొరల పానం ఇస్తాను అనుకుంటాను కానీ ముసలోడు ఇంట్లోనే ఉండబట్టే
అంత బాధ పెట్టుకోండి వచ్చే.
పొరాల పానం తీద్దామంటే వీలైతుందా? ఏదన్నా నింద పెట్టి పొరాల పానం తీసిందని కావాలి.
నిన్న అంటే ఏందమ్ము? తాకితే బొరుసు రావద్దు, బొరుసు రావద్దు, కొరుకుతా కాట్లు పడద్దు.
తాకితే బొడుసు రావద్దు, కొరికితే కాటు పడద్దు.
కొరికినాడు కాట్లు పడైరా.
అమ్మా అడవిల్లా చేసి రేఖ రామ రామ. అయ్యా ఉయ్యగట్ట ఉన్నారమ్మా రామ రామ. అయ్యో వడవాడాలెల్లేనాదే రామ రామ. అయ్యో వరిమేడాలెల్లేనాదే రామ రామ. అయ్యో చాలొల్ల వాడకైనా రామ రామ. అయ్యో శశిరేఖ వచ్చినది రామ రామ. అరే ఆడవిల్ల శశిరేఖ దోడశాలల్ల ఇంటికి వచ్చింది పట్టు చీర కొనుక్కున్నది. మేరోళ్ళ ఇంటికి వచ్చి జాగడి ఉట్టించుకోలే. అయ్యో గంగులాల వేడికైనా రామ రామ. అయ్యో శశిరేఖ వచ్చినది రామ రామ. అయ్యో అమ్మ ఉన్న వేడికైనా రామ రామ. అయ్యో అడవిల్ల వచ్చినది రామ రామ. మామయ్య నీ రెండు చేతులు దాపు మామయ్య,
ఎందుకు తల్లి? అయ్యో,
నీ రెండు చేతులు దాపు మామ.
రెండు చేతులు దాపు ఉన్నప్పుడు మా కోట్లు ఎంతో నా కన్నబిడ్డ లెక్క నా కన్నబిడ్డ సాదుతుంది కదా అని ఎందుకు బిడ్డ?
ఆ రెండు చేతులు దాపుడు కొద్దే పట్టు చీర నువ్వు పట్టు రాయికే పూలు తీసి మామ చేతిలోనే పెట్టింది.
ఇగో రెండు.
మామ ఆ చేతిలో ఎందుకొరకు పెట్టలేదు? పట్టు చీర కట్టుకొని పట్టురాయిక తొడుక్కొని సిగలోనే పూలు పెట్టుకుంటే నీ కళ్ళకు నేను ఎట్లా కనబడతా మామా?
అయ్యయ్యో బిడ్డ, తన బిడ్డ తనకెప్పుడు చేదు కాదు. నువ్వు నాకు ఒక బిడ్డ లాంటి దానివి. నువ్వు ఏ చీర కట్టుకున్నా ఏ రైక తొడుక్కున్నా నాకు బిడ్డ వల్లనే కనబడతావమ్మా.
బో ఓ ముసలితారు దెబ్బగారు నీ నా ఉన్నారు కదా నిన్ను దొంగలు ఓడువు. ఆ పట్టు చీర కట్టుకొని పట్టురాయిక కట్టుకొని సిగలోనే పూలు పెట్టుకుంటే నాకు భార్య లేకున్నా కానీ అచ్చ నా భార్య లేకుండా అంటలేడు వీడు నా ఉన్నారు.
ఓ నేను ఉడతోళ్ళు గుంజు.
పుడుతోళ్ళ పొద్దాక వడ్డించి వడ్డించి నెరిగి పడ్డారు వాళ్ళు. వాళ్ళేం గుంజేటట్టున్నారా బిడ్డాడు
బిడ్డాడు నెమ్మదిలేస్తాను నాకు.
కంచ మన ఇస్తారా కలపాట ఇక్కడ ఎక్కడ కలుపుతారు. రాత్రి వాళ్ళ గోస యొక్క మొక్కాలే. మంచిగా చెప్పా.
ఈ చీరే కాదమ్మా, నువ్వు ఏ చీర కట్టుకున్నా నాకు బిడ్డ లెక్కనే కనబడతావమ్మా.
పదే పదే మామ అట్లా అంటా అంటే ఏడేడు మేడల్లా మాట్లాడుకుంటా అంటే ఎవరయ్యా కచ్చిరి కంచెల్లి.
మరి పిల్లగాడు చూడు గావమంతరాజు కదరా రామా. అగో తండ్రి మాత్రం తీసుకొచ్చి కచ్చిన మీద కూర్చుండ పెట్టినప్పుడు నడుము నడుము రాజ్యమేలను దేవదేవులను దేశ పరిపాలన చేసిండు. అగో అగడాళ్ళకు మాత్రం అనగా భార్య ఉండే మాలకెళ్ళిపోతానని బాలుడు బయలుదేరి వస్తాడు. నావో అయ్యో రాముడా రామన్న రాముడా రామన్న రాముడు ఎలో ఎలో పరమన్న బయలు వెళ్ళేనా. చలో లాలి మేడాలల్లి భవనాల ముందు రామన్న రాముడు. అరే బరడేవా మందారాలు తలుపులు పెట్టిన ఎవరు? ఏవో తలుపులు పెట్టిన ఎవరు?
బాబా శశిరేఖ.
శశి, ఓ శశిరేఖ, శశి,
బిడ్డ.
ఆ భర్త వచ్చి బామా శశిరేఖ బామా శశిరేఖ అని పిలిచినప్పుడు ఇదే సందు, ఎందుకంటే పొరల పాలనే నేనే తీస్తానా అనుకున్నా గాని వాళ్ళ కొడుకు చేతనే వాళ్ళ అయ్య పాలన తీపిస్తానా అని ఎల్లక మల్లక రారి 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 మా మామ చేసే కొండ తలం చూస్తుదారి.
ఓ శశిరేఖ.
అమ్మా నేనేమి చేసిందమ్మా?
ఎల్లక్క మల్లక్క సారక్కు రారి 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 మా మామ చేసే సంగతి చూస్తుదారి.
ఇదేంద్రు
ఏమిటమ్మా నేనేమి చేసిందమ్మా?
లైబడా
అయితే అరే డోరడా ఎవరా పిల్ల మొత్తుకున్నది ఎవరా?
ఇంట్లో బాగా తెలిసింది అంటవా?
పాంగిడి వచ్చింది అయింది
లేదు లేదు రా, దున్నపోతారు రాజు కొమ్మెట్టి లాటెత్తాడు.
పిల్ల ముడమని దున్నపోతు ధన ధన మేడల్లగా చేడు.
నీకు
ఎందుకు ఏడుస్తాను?
నీకు ఏమంటే చెప్పాలా కాదు అయ్యా.
అరే ఏమైంది శశి?
నాకు ఒక్క మగడు అనుకుంటున్నా, ఇద్దరు మగడు అనుకుంటున్నా అయ్యా.
ఇద్దరు మగలు ఎవలే?
నాకు ఒక్క మగడు అనుకున్నా, ఇద్దరు మగడు అనుకుంటున్నా.
ఎవరు?
నీకు సంసారం చేయాలా, మీ అయ్యకు సంసారం చేయాలా?
రామ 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 రామ. ఉండేదాన్ని కూలగొడతారా? చెత్త పోషుడి
ఏంద్రో
మా అయ్యను మాత్రం అనగా 10 నెలల బాలు చేస్తావా?
సరేనయ్యా, నువ్వు కొట్టినా మంచిదే, నువ్వు తిట్టినా మంచిదే గాని అయ్యా ఎందుకంటే కచ్చిరికాడను నువ్వు ఉండబడితే ఏడేడు మేడల్లో మీ అయ్యి ఉండబట్టే పట్టు చీర పట్టుకొని వచ్చి, పట్టురైగ పట్టుకొని వచ్చి, పూలు పట్టుకొని వచ్చి, ఆ పట్టు చీర కట్టుకోవే, పట్టురైగ దొడుకోవే, సికలో పూలు పెట్టుకోవే, నాకు భార్య లేకున్నా గానీ నువ్వు అచ్చం కోడలకు ఆడతా నిన్ను కోడళ్ళు అని మీది మీదికి వస్తాండు అంబావతులో.
ఆవులు అమ్మతోలే
మీది మీదికి వస్తాండు.
బర్రెల పడుతున్న పోదు,
బర్రల్లా బోడదున్న పోతు లెక్క,
కోళ్ళ కోడిపోదు.
అమ్మా
కోళ్ళల్లో కోడిపుంజు లెక్క.
అమ్మా అదేమిటమ్మా ఈ బట్టలు తెచ్చింది నువ్వు?
ఒక్కసారి నువ్వు అడగు బాబు,
కుమారా,
అది ఎక్కడి
మా కోడలు తెచ్చింది కొడుక.
తెచ్చి?
ఇవి పట్టుకో మామ, రెండు చేతులు దాపు అన్నది.
అవును.
చేతుల్లో బట్టలు పెట్టింది. ఈ చీరే కట్టుకొని, ఈ రైక తొడుక్కొని, ఈ పువ్వులు నేను పెట్టుకుంటే నేను ఎట్లా కనబడతా నీకు మామ అని అడిగింది. అమ్మా ఏ చీర అయితేందమ్మా, తన బిడ్డ తనకెప్పుడు చేదు కాదు, నువ్వు నాకు బిడ్డ లెక్కనే కళ్ళబడతావమ్మా అని నేనన్నా. ఇంతలో నువ్వు వచ్చినవు కొడుకా.
వారి లంజ కొడుక, ఏం వగలు మాట్లాడుతున్నావురా?
అరే
యువతన చీర కొంట మావ చేతిలో పెడతా, ఆ పూలు కొంట మావ చేతిలో పెడతా. వారి మావ చచ్చిపోయి మాత్రం అనగా ఇప్పటికి 3 నెలలు గడిచింది. తండ్రి దండరేకాలం నిండే రామన్న రామ రామ గిరగిరా తిప్పిండో రామన్న రామ రామ ఓసి ధరణికేసి కొట్టిండే హలో ఎనగంట బాధమురా రామన్న రామ రామ. తండ్రి ఎద మీద పెట్టిండే రామన్న రామ రామ.
కొడుకా
ఇక పిలపేలా దెబ్బలు రా రామన్న
అయ్యో
దెబ్బలు కొడతా ఉన్నా. వారి దవిడి కొడుక, నేను మేడల్లో ఉంటే నీకు వీలు కాదు అనుకోని నన్ను తీసుకుపోయి కచ్చిరికాడ కూర్చుండ పెట్టినవురా. కోడలంటే కన్న బిడ్డలు చూసుకోవాలి. ఆవులు అంబోతోల మేకల చెంబోతోల కోళ్ళ కోడి పుంజుల నా భార్య మీది పోతావా? నీ గుండెలన్నీ కూలగొట్టదా రామన్న రామ రామ. నీ ఎముకలన్నీ లెక్క పెట్టదా రామన్న రామ రామ. ఒక్క తన్నుకే బోరిగా బలికి సావాలే.
నా నేను 60 ఏళ్ళకు ఎచ్చుగా ఉన్నా, 70 ఏళ్ళకు వచ్చు. ఇవాళ నాకు నీ భార్య అంటే నాకు కోడలు కాదు, నేను బిడ్డ అనుకున్నరా కొడుకా. ఇవాళ నా కోడలని నమ్మితే నన్ను నట్టేట్ల పుట్టి ముంచినట్టు లేని బదునాము పెట్టి నన్ను ఇవాళ కొడుకు చేత నన్ను కొట్టించబట్టిన. అయ్యో అయ్యో నా కొడుకు రారా నా కొడుకు,
అయ్యో నా కొడుకు
నా కొడుకు అంతా మహారాజా,
నా కొడుకు అంతా మహారాజా,
నేను అలాంటివన్నీ కాదు నా కొడుకా,
అలాంటి వాడిని కాదు నా కొడుకు,
నన్ను కొట్ట న్యాయమవునా న్యాయమవునా,
అంటే నా పెళ్ళ వాసంటిదా? ఏం వగల మాటలు రా
నన్ను కొట్ట న్యాయమవునా నా కొడుకు,
కొడుకో.
నా కొడుకు,
నా పిల్లలు ఎట్లా బతకాలే బతకాలే నాని,
నా పిల్లలెట్లా బతకాలే బతకాలే నాని,
కన్న పిల్లల కొడుకు నా కొడుకు,
కన్నా పిల్లల కొరకు నా కొడుకు,
నేను బాధపడతానా నాయనా,
నేను బాధపడతానా నాయనా,
వాళ్ళు కూనమ్మ గురువులు నా కొడుకా,
నా కొడుకు,
తల్లిని వాసిరాని బాసిరాని,
రాని వాసిరాని వాసిరాని,
తల్లి లేని పిల్లలకు నువ్వు తండ్రివి కావాలి, నా కోడలు తల్లి కావాలి, నేను పిల్లల నేను ఒక్క పిల్లలను కోరినన్నా కొడుకా, నీ కాలెక్కడా, నా పెయ్యి ఎక్కడా కొడుకా, నీ చెయ్యి ఎక్కడా, నేనెక్కడా, నువ్వు దండ దగ్గర పెట్టి గిర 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 తిప్పి ధరణి కేసి కొట్టి నీ ఎరుగంత పాదం నా ఎద మీద పెడతారా.
పాపకారుడా.
66 గిరకసారి బొక్కలైను
66 గిరకసారి బొక్కలైనా
ఆ పలపల్లవాన అంటే నా కొడుకా,
పల్ల పల్లాన పట్టే నా కొడుక,
కొడితే మళ్ళా నిన్ను కొట్టరాను,
కొడితే మల్ల నిన్న కొట్టరాను,
నువ్వు తిడితే మళ్ళా నేను తిట్టరాను,
నువ్వు తిడితే మల్ల నిన్న తిట్టరాను,
నేను ఏ పాప ఎరగరా నా కొడుకో.
ఏ బాబా ఎరగరా నా కొడుకు.
ఏందయ్యా మీ తండ్రిని నువ్వెందుకు కొట్టాలి? మీ తండ్రి ఎందుకు ఏడవాలి? ఏడేడు మేడల్లా మీ అయ్యను చదువుకో, మీ చెల్లెని చదువుకో, మీ తమ్ముడిని చదువుకో. నేను ఏడవటినో ఏడవరి ఏ బాయిలన్నా ఏ చెర్లనన్నా వాడి నా పానం తీసుకుంటా.
బావా బావా శశి శశి నువ్వు
నేను పెద్ద ఆవుల పడతా, పెద్ద ఆవుల పడతా,
ఒక పెండన్న
శశి ఆగే.
నేను పెద్ద ఆవుల పడతా.
పట్టారు వారి.
పెద్ద పడితే నీళ్ళు ఆగు.
నిన్నే పడతా.
ఓ
పెళ్ళన్నా లేక లంజ కొడుక
ఇంకా మంచిదాన్ని ఆడబట్టుకుంటానా?
మీకేమెరకలు వచ్చే పెళ్ళని అవ్వలపతి ఎవరంటారా? అరే కోపం వచ్చినప్పుడు పెళ్ళాన్ని కొట్టద్దురా,
నా గుణం నీకు తెలియదా?
ఎవరు కొట్టారు?
ఇంట్లో పోవాలి. అవ్వనే ముసలు చూసినవా, చికెన్ వాడి గొరగొర గుంజుగా చాకిలే దిమ్మ దిమ్మ గుద్దాలి.
చిన్నప్పటి నుంచి పెళ్ళ ఇంకా బతికినావురా?
అట్లా కాదు వచ్చే 20 ఏళ్ళు దాదేది అవ్వ, 80 ఏళ్ళు దాదే లచ్చిందే వద్దా, వచ్చిందే
నా గుణం నీకు తెలియదా అయ్యా? ఈ ఊళ్ళే వడ్డకాంచి వెళ్ళి
నా లచ్చిందే వద్ద.
ఏడు పెట్టి చూసిండు ఎవరన్నా?
నన్ను ఏవేటి చూసిన వాళ్ళు ఉన్నారా?
చూసిన నిడిచిపెట్టిండా?
అడిగా
చూసిన నిడిచిపెట్టిందా?
తాగితే అయిపో లచ్చింది
పెట్టలే.
ఇడిచిపెట్టకు, 10 మందిని చూసుకో, 10 మందితో పో, చీర కారం పోతాడు.
మంచిగా మాట్లాడు.
నా నోరు కూర్చోపోయావు.
నీ మంచిదాన్ని కాదు ఏమనుకుంటున్నావా?
నీ అడ్డమైన లంజడు
నీ అడ్డమైన లంచ ఎవరా?
జితిన్ బాయ్ పని చేపిస్తా.
నీకు పించే పని చేపిస్తా ఏమనుకుంటున్నావా?
రేవంత్ రెడ్డి ఎవరు?
రేవంత్ రెడ్డి ఎవరు?
తండ్రి తండ్రి మెడల మీద కర్ర వేసరా రామో రామ రామ.
నా బిడ్డడు.
గొరగొర గొరగొర గుంజుకొని గలమనలో దొబ్బుతాండే.
ఎంకెళ్ళా నేను?
పాపకారోడా 3 నెలలకి ముచ్చపోసిన కోలి వాళ్ళ పోతావురా? అది ఒంటి ఊపిరి పానం ఎంత, దాని పానం ఎంత తలడియాలి
అన్ని బుక్కలు వచ్చినాయి.
కాదు కానీ నీకు బావి దొరుకుతలేదా? బావిలో పడి సత్యేంద్ర, మందు దొరుకుతలే మందాయి సత్యేంద్ర, మూరెడు తాడు దొరుకుతా ఊరి పెడుతూ సత్యేంద్ర పాపకారుడా పో.
అయ్యయ్యో
నీ పోరే తాగాల ముందుగా మందాగదు. నేను సీరియలే పాపం. అసలు టీవీ పెట్టినోడు ఎవడో కానీ అసలు టీవీ పెట్టద్దు.
కొడుకును బిడ్డనెత్తుకొని తండ్రి ఉంటే మెడల మీద కర్రేసి గొరగొర గొరగొర గుంజు కచ్చి గలవలెల్ల దొబ్బిండి ఎందిరా మాకు ఆరాటము, నా భార్య ఎందు నెరగంది, నువ్వు కన్న పిల్లలకు తల్లి అయింది, ఇయాలా ఆ పిల్లలకు తల్లి అయినట్టు నీకు భార్య కావాలనుకున్నవారా అని గలుమలిల్లు పుట్టి నీకు పోయి దొరుకుతలేదారా, నీకు చెరువు దొరుకుతలేదారా, అల్ల పొద్దుగాల హాలిని మింగినవు, మళ్ళీ ఎవరి కొరకు ఎదురు చూస్తాను, వారి మూరెడు తాడు దొరికితే ఉరిపెట్టుకొని సావు, మూతడు మందు దొరికితే తాగిస్తావు అంటాను. ఇక ఏ బాయిలు పడి నా పిల్లలను బాయిలేసి నేను మరణమైందే ఉత్తము, నేను పిల్లలను ఎట్లా చదువుకుంటా, చిత్తులేని ఇంట్లో చిత్తు రగులుకున్నది, ఇక నేను ఈ ఇంట్లో ఉండదగదనుకున్నాడే. అయ్యో ఆ కొడుకును ఆ బిడ్డను కొడుక శ్రీమంత రాజా, ఓ బిడ్డ శ్రీవల్లి దేవి, అలనాడు మీ అన్నది అడవిల్ల లేని సాగు సావరాదు, సొన్నాయి లేని పెళ్లి
ఏయ్
ఇక్కడ
అయ్యరాదు, కొడుకులు లేని బతుకు బతకరాదు, కోరిక తీర కొడుకులు ఉండాలి, భ్రమతీర బిడ్డలు ఉండాలి.
కోటి నిధులు తిరిగి కొల్లారి మళ్ళు కట్టి బిడ్డ నిన్ను కన్నవగని నీ రాతగన లేదు బిడ్డ, ఈ అల్ల మన జీవితం ముగింపు కావాలనుకున్నాడు. అయ్యా రామ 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 రామ, ఏ బాయిల పడితే మన బాధ తీరుతుంది బిడ్డో. ఓ బిడ్డ, సెరల పడితే శ్రమ తప్పును రామ రఘురామ. అయ్యయ్యో, ఆ పిల్లలను ఎత్తుకొని పోతుంటే అలనాడు భార్య అన్న మాటలన్నీ గుర్తుకొత్తాను. ఏ అమ్మా నానా, మనం చచ్చిపోయిన మనం అన్న పిల్లలు భూమి మీద ఉండాలి. ఆడవాడి ఈడవాడి బతుకుతే ఆడవిళ్ళకు ఏ ఊరికి ఇచ్చిన ఏ పిల్లకి ఇచ్చిన రాగల్లా కష్టం రాక తప్పది. ఆడపిల్లకు కాలుకు ముళ్ళరికి కష్టంగా వచ్చిన్నాడు. ఏ చేనులో ఉన్నా ఏ సెలికలో ఉన్నా ఆ కష్టమే చిన్నాడు. కన్న తల్లి అది గట్టది ముఖాన కొంగు పెట్టుకొని చేనులల్లా ఓ నన్ను కనిభూమి వేసి పోతువేమో, నా కష్టమే చూసినావు, నా సుఖమే చూసినవేమో, నా కష్టం చూసి పోదు రావే అమ్మా అని. అవ్వా సెల్లల్లా సెలికల్లా అవ్వ పాట వాడే బిడ్డ రా. ఇప్పటికప్పటికంటారు మగవారి దుఃఖం మోకాళ్ళ అంటే ఆడపిల్లల దుఃఖం కుతికల అంటే అని అన్నారు. ఆడపిల్ల భూమి మీద ఉన్నన్ని రోజులు అవ్వగాది చేసుకుంటే బతికే ఆడపిల్ల మనకు బిడ్డ ఉండాలి నిన్నది బిడ్డ. ఇవాళ నేను చచ్చిపోయినా మంచిది, కానీ నువ్వు భూమి మీద బతకాలంటే నేను చచ్చిపోతే మిమ్మల్ని దాదేటోళ్ళు ఎవరు ఉన్నారు? మిమ్మల్ని ప్రముఖులు చేసినాక నేను చచ్చినా మంచిది, కానీ మిమ్మల్ని నేను పెద్ద చేయాలని అనుకున్నాడుగా. నేను చచ్చి నా పిల్లలు బతికిస్తే నా పిల్లలు భూమి మీద కష్టపడో సుఖపడో నిష్ఠూరపడో.